Hi guys, welcome back our channel Local Boy Raju. ఈ రోజు అయితే పదమూడో తారీఖు రెండో నెల రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆరు అండి. మనం ప్రజెంట్ శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో ఉన్న ఉన్నామండి. దీని అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మనది మహాదేవ్ రూట్లో అయితే షాప్ ఉంటుంది. మా cell number nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్ వాట్సాప్లో ఓన్లీ గ్రూప్ లింక్ యాడ్ కావడానికే యూజ్ అవుతుంది ఈ నెంబరు. ఇంకా దేనికి ఫోన్లో మెసేజ్లకు కూడా యూజ్ కావడం లేదు ఇప్పుడైతే. ఓన్లీ వాట్సాప్ లింక్ గ్రూప్లో యాడ్ కావడానికి, బండ్లు ఏమైతే వస్తాయో అవి చూడడానికే. మీరు గ్రూప్లో యాడ్ కావాలంటే nine triple zero three two one seven six త్రీకి వాట్సాప్లో "hi, send me group link" అని పెట్టండి. అదేవిధంగా ఇంకేమైనా అమ్మే మీ దగ్గర ఏమైనా అమ్మే వెహికల్స్ ఉన్నా కానీ ఈ నెంబర్ వాట్సాప్ చేయండి, మేము రేట్ చెప్పేస్తాం. చలో, వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. Two thousand twenty one model vehicle H F Deluxe, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు ఆర్సీ అవైలబుల్ ఉందండి. సీసీ సీసీ అయితే రాదు. Two thousand twenty one model forty five thousand అవుతుందండి. ఇది H F Deluxe two thousand sixty sorry fifteen model vehicle ఇరవై తొమ్మిది వేలు అవుతుందండి. నెగోషియబుల్ అవుతుంది, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఇది మంచిర్యాల బండి అండి. సీసీ అవైలబుల్, రిజిస్ట్రేషన్ అవైలబుల్. ఇది two thousand fifteen model vehicle, దీని ధర అయితే ఇరవై ఐదు వేలు అవుతుందండి. Two thousand fourteen model C B Shine vehicle, ఇదైతే ఇరవై ఐదు వేలు అవుతుందండి. ఇంజన్ ఇంజన్ కూడా బాగానే ఉంది. ఒక సెల్ఫ్ కొంచెం బ్యాటరీ డౌన్ ఉంది అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకోటి two thousand fourteen model Splendor Plus అండి. ఇది కూడా ఇరవై ఐదు వేలు అవుతుంది, చాలా బాగుంది బండి. ఇంకోటి twelve model Passion Pro vehicle అండి. ఇది ఇంజన్ చేసి ఉంది, full engine. Twenty five thousand అయితే కస్టమర్ చెప్తున్నాను. కస్టమర్ పార్క్ అండ్ సెల్లో పెట్టిండు. ఈ మూడు వెహికల్స్ ధరలు మీకు తెలిసిందే, ఎట్లయినా పది పది వేలు ఉన్నాయి. ఆ, పదివేలు, పదివేలు, పదివేలు అంతే. ఇంకోటి బజాజ్ పల్సర్ అండి, వన్ ఫిఫ్టీ సీసీ. ఈ వెహికల్ అయితే two thousand fifteen sorry sixteen model vehicle అండి. కస్టమర్ ఫస్ట్ థర్టీ టూ చెప్పిండు, ఇప్పుడు ట్వంటీ నైన్ చెప్తుండు, ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ చెప్తుండు. దీనికైతే ముందర డిస్క్ లేదు, ఒకటి డిస్ప్లే డిమ్ వస్తుంది. బండి సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, ఇంజన్ చేసింది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకటి ముందర డిస్క్ అయితే లేదండి, దీని మేజర్ ప్రాబ్లం అంతే. ప్రజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్రంట్ టైర్ కూడా మార్చుకోవాలి. బండి గుండు టైర్ అయితే ఫ్రంట్ ఉందండి, వెనక టైర్ స్టీల్ టైర్ వేసిండు అంతే. చైన్ కవర్లు ఉన్నాయి మన దగ్గర. ఈ బండి ఎవరు కొన్నా చైన్ కవర్లు కూడా ఇస్తాం. కొంచెం మాకు సెట్ సెట్ చేయడం రావడం లేదు అంతే. ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ ఈ రోజు పదమూడో తారీఖు రెండో నెల అయితే ఇదండి. ఇప్పుడు ఈ మన ప్లాటినా బండి అయితే కస్టమర్ చూస్తుండు. ఇరవై ఐదు ఇరవై ఆరు వేల రూపాయలు చెప్పినా వెయ్యి రూపాయలు చాలా అంటే ఇరవై ఐదు వేలకి ఇస్తామని అన్నాం, ఇంకా నెగోషియబుల్ అవుతుంది. Two thousand sixteen model Platina vehicle అండి. ఇది రేటు కస్టమర్ అక్కడ ఫోన్ మాట్లాడుతుండు, ఆయన ఓకే అని అంటే ఓకే, లేదంటే మళ్ళీ వీడియోలో ఈ వెహికల్ గ్రూప్లో పోకుంటే సోల్డ్ అని పె- పోతే సోల్డ్ అని పెడతాం, లేకుంటే సోల్డ్ అని పెట్టమండి అంతే. మీరు డైలీ గ్రూప్ను అండ్ మా వీడియోస్ ఫాలో అవ్వండి, మీకు డైలీ అప్డేట్తో అయితే వెహికల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నిన్న ఒక పది వెహికల్స్ దాకా ఉమ్, అవి కొత్త కొత్త అయితే తీసుకురావడం జరిగింది. అవన్నీ అడ్వాన్సులు, పెయిడ్ ఇవన్నీ జ- అయినాయండి అంతే. అంత ప్రజెంట్ ఉన్న అవైలబుల్ స్టాక్ అయితే ఇవి ఈరోజు. మీరు మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే ఒక లైక్ అయితే మర్చిపోతున్నారు, లైక్ అయితే మర్చిపో అసలే మర్చిపోకండి. ధన్యవాదములు.